హాయ్, హలో, నమస్తే, ఎట్లున్నారు? అంత మంచిదేనా? So welcome to Dawath Dil Se. ఈసారి టేస్టీతో పాటు హెల్దీ రెసిపీ చూస్తున్నారు కదా, జొన్న గట్క తలకాయ కూర. నిజంగా ఏకదం ఉంది. ఖచ్చితంగా ఈ కాంబినేషన్ ట్రై చేయకుంటే మీరు ట్రై చేయాల్సిందే. అంతేకాదు, ఈ గటకతోటి మటన్, చేపలు, కోడికూర, కోడిగుడ్డు, పప్పుచారు, ఆఖరికి పెరుగు కూడా సూపర్ ఉంటుంది. అలాగే బరువు తగ్గాలి అనుకున్న వారికి మాత్రం ఇదైతే సూపర్ డూపర్ అండి. ఎందుకంటే బరువు తగ్గాలి అనుకుంటే మెయిన్గా చేసేదేంటి, రైస్ తగ్గించాలి కదా. అదే రైస్ ప్లేస్లో ఈ జొన్న గట్కని వాడి చూడండి. మనం దీన్ని రైస్లా అంత క్వాంటిటీలా తినలేము. దీన్ని కాస్త వేసుకుంటే మనకి కడుపు చక్కగా నిండిపోతుంది. అలాగే మైలేజ్ ఎక్కువగా ఇస్తుంది, అంటే ఆకలి తొందరగా వేయదు. సో ఒకసారి బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. సరే మరి ఇక తలకాయ కూర చేసేద్దామా? చూసేద్దాం, నడవండి. వచ్చేసింది టంటడాయిన్ తలకాయ బొక్కలు. ఎట్లున్నది? నీట్గా 1కి 5 సార్లు మంచిగా కడిగి రాకి రుద్ది తీసుకొచ్చేసిన. ఫస్ట్ అయితే డైరెక్ట్గా కుక్కర్లో వేసుకుందాం. తలకాయ కూర వచ్చేసి ఓ 2 కిలోల వరకు ఉంటుంది. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకోండి. ఒక పెద్ద ఉల్లిగడ్డ, 4-5 పచ్చిమిర్చి, మెంతాకు ఇప్పుడు ఈ సీజన్ కాబట్టి మస్తు దొరుకుతుంది, వేసుకోండి. కొత్తిమీరకు కూడా దంచి కొట్టండి. ఒక 2 స్పూన్ల వరకు పసుపు, ఓ పెద్ద స్పూనడు ధనియా పౌడరు, అదే పెద్ద చెంచాడు కారం, ఓ పెద్ద చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ మిక్సీ జార్లో పట్టింది కుడక గసాల మసాలా, అది మనకు తెలిసిందే. కొంచెం కుడక, ఓ 2 స్పూన్ల గసగసాలు, 4 లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క లైట్గా ఫ్రై చేసి మిక్సీ కొట్టి కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ కట్టేసుకుంటే ఆ మసాలా పేస్ట్ రెడీ అవుతుంది. అట్లనే సరిపడా ఉప్పు, అట్లనే నిమ్మరసం. ఇక నూనె లేకుండా కూర అవుతుందా? కాదు కదా. ఒక 6 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. సో ఇట్లా రెండు అంటే రెండు కాదు, ఓ 4 బగారాకులను కూడా వేసుకొని ఇట్లా చూపించినట్టు కసా పసా కసా పసా అట్లా చేయితోనే ఒక 5 నిమిషాల వరకు ఆ మసాలాలంతా కూడా ఆ బొక్కలకు మంచిగా తగిలేటట్టు ఇట్లా కలుపుకోండి. మరి బొక్కలు కదా, కింద చూర కూడా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుంటా కలుపుండి, సరేనా? ఇట్లా కలుపుకున్న తర్వాత మరి మన చేతికి అంత మసాలా ఉన్నది కదా, నీళ్ళు ఎట్లా పోయాలి కదా, సో నీళ్ళు పోసుకుందాం. సో నేను తలకాయ కూర మరీ అంత షేర్వా ఉంచుతలేను, అట్లని చెప్పి మరీ దగ్గరకు ఉంచుతలేను కాబట్టి ఎట్లైనా కుక్కర్లోనే కదా చేసేది. ఈ మిక్సీ జార్తోనే ఒక ఆ జారుడంత నీళ్ళు పోసుకొని మూత పెట్టి ఇట్లా స్టవ్ ముట్టిస్తాను, ఓకేనా? ఇప్పుడైతే మంట పెద్దగానే పెట్టేసి కుక్కర్ తీసుకొచ్చి ఆ మంట మీద పెడదాం. మంటల మంట అట్లా విజులు కూడా పెట్టేసి మంటని అదే హై ఫ్లేమ్లోనే ఉంచి ఇట్లా విజిల్లు నేను పెద్ద మంట మీద ఒకటి, చిన్న మంట మీద ఓ 2 విజిల్స్ వచ్చిన వరకు ఉడకబెట్టుకున్న. మొత్తం 3 విజిల్లు. నాకు తలకాయ కూరనైతే, అంటే మేక తలకాయనే, నాకైతే 3 విజిల్లల్లా మస్తు ఉడికింది. ఎందుకంటే నేను వాడింది పెద్ద కుక్కర్, దాని ప్రెషరు ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు 3 విజిల్లనే తలకాయ కూర మస్తు ఉడికింది. మీరు చూసుకొని ఉడకబెట్టుకోండి. ఒక్కొక్కరికి 5 విజిల్లు, ఇంకొకరికి 10 విజిల్లు అయినా అవుతాయి, సరేనా? సో చూస్తారు కదా, ఆహా షేర్వా ఏకదం దిగింది. కలరు, ఆ టెక్స్చరు, ఆ ముక్క, అబ్బాబాబాబా చెప్తా అంటేనే నాకు నోరు ఊరుతుంది. సో చెప్తేనే కాదు, తినే చెప్తానా, చూసుకోండి. ఆయనత జొన్న గటక కూడా చూపెడతా. ఇదే జొన్న గటక. జొన్నల్ని బాగా కడిగి ఎండబెట్టి అదే గిన్నెకి పంపించిల్లు అనుకో, ఇంత గటక చేసి పెట్టరా నాన్న అంటే ఆయన గటక చేసి పెడతాడు. ఆయన ఇంత పైసలు ఇసిరి ఆ క్యాన్ పట్టుకొచ్చి ఇట్లా పెట్టుకోండి. నేను చూపిస్తాను కదా, ఆ గిన్నెతోని ఒక గిన్నె తీసుకున్నా, అంటే ఒక కప్పు తీసుకున్నా సరిపోతుంది ఇద్దరికి. కొంచెం కొంచెం తినేటోళ్ళకైతే ముగ్గురికి, పురుసతిగా తినేటోళ్ళకైతే ఒక్కరికే, సరేనా? సో కుక్కర్లో నీళ్ళు పెట్టుకున్నా, ఆ నీళ్ళు ఇట్లా బాగా వేడి కావాలి. ఇట్లా ఎసరు రాగానే ఓ స్పూనెడు ఉప్పు పడేయండి. సుత్తాలు కదా, ఇట్లా ఉప్పు మంచిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఈ జొన్న గటకని వేసుకోండి. ఒకవేళ కుక్కర్లో కాకుండా నార్మల్ గంజుల్నే వండితే ఒక కప్పుకి మూడింతల నీళ్ళు అయితే పోసుకోండి, తొందరగా ఉడకదు. కుక్కర్ అయితే బెస్ట్, మంచిగా ఉడుకుతుంది. చూస్తారు కదా, ఒకసారి మంచిగా కలుపుకొని కొంచెం దగ్గర అయ్యే వరకు ఒక 5 నిమిషాలు పెడితే యోగిట్లా దగ్గర అవుతుంది. చూస్తారు కదా, మంచిగా ఇట్లా దగ్గరకు అయిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని ఇక సిమ్లో వేసేయండి. మంట బాగా తగ్గించి మూత పెట్టేద్దాం. ఎక్కడ ఉండలు లేకుండా ఫస్ట్ అయితే ఇట్లా గిర్ర గిర్ర తిప్పుకుంటా కలుపుకొని కుక్కర్ పెట్టేసి విజిల్ పెట్టేయండి. సిమ్లో 2 విజిల్లు వస్తే గటక పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది, సరేనా? నాకు కొంచెం గటక జారుడుగా ఉంటే నచ్చుతుంది, లేదు మీకు కాస్త గట్టిగా ఉండాలి, ఉప్మా తీరు ఉండాలి అంటే ఇంకో విజిల్ పెట్టేయండి. నాకైతే 2 విజిల్లలో చూస్తున్నారు కదా, యోగిట్లుంటుంది, సరేనా? ఆహా ఏకదం ఉంది. ఇలా జారుడుగా ఉంటే నాకు నచ్చుతుంది. ఒకవేళ మీకు ఇలా ఉంటే ఇలా ట్రై చేయండి, లేదు ఇంకాస్త గట్టిగా ఉండాలి అంటే ఇంకో విజిల్ పెట్టేయండి. ప్లేటింగ్ చేసేద్దాం. పక్కన ఓ 2 ఉల్లిగడ్డలు, ఓ నిమ్మకాయ, అట్లా కనబడడానికి సూపుకు మంచిగా కనబడుతుందని ఓ పచ్చిమిరపకాయ పెట్టిన. కొరికితే కొరకండి. సో నా తలకాయ కూరలా గరం గరం ఉంటుంది కారం, నాకు ఆ కారం అవసరం లేదు అన్నట్టు. ఈ జొన్న గట్కతోటి తలకాయ కూర ఒకటే కాదు, నాటుకోడి, చేపల పులుసు, కోడిగుడ్డు, Chicken curry. ఇట్లా నాన్ వెజ్ ఒకటే కాదు, వెజ్లో కూడా సూపర్గా ఉంటుంది. పప్పుచారు వేసుకొని తిన్నా కిరాకు ఉంటుంది. ఇప్పుడు సీజన్ కదా, చిక్కుడుకాయ కూడా వేసుకోండి, మస్తు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నాకు జొన్నగటకతోటి పెరుగు వేసుకుంటే ఆహా, నిజంగా కిరాకుంటుంది. ఒక్కసారి ట్రై చేయకుంటే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఈ తలకాయ కూరని అయితే ట్రై చేయండి అబ్బా, నిజంగా కిరాకుంది. కొంచెం నిమ్మరసం వేసుకొని చాలా సింపుల్ కదా చేసేయడం కూడా. అలా ఉల్లిగడ్డ మధ్యలో పెట్టుకొని తింటే షేర్వా ఉంటుంది కదా, పీసెస్ కూడా బాగుంటుంది. కానీ తలకాయ కావాలంటే ముందు షేర్వానే వస్తుంది, కిర్రాకుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఉంటా నేను, ఒకవేళ నచ్చితే కామెంట్ చేయండి. Thank you, bye bye.